Welcome to New TV Telugu. Civil service సాధించాలి, ప్రజలకు సేవ చేయాలనే మహా సంకల్పంతో వారి అడుగులు పడ్డాయి. రాత్రనక పగలనక కష్టపడి చదువుతూ ఎలాగైనా ఐఏఎస్ లేదా ఐపీఎస్ సాధించాలనే లక్ష్యంతో పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్న ఆ ముగ్గురి ఆశలు ఆవిరైపోయాయి. నిర్వాహకుల నిర్లక్ష్యం, పాలకుల ఆలసత్వంతో అభ్యర్థుల్లో ఆందోళన, ఆవేదన స్పష్టంగా కనిపిస్తోంది.
దేశ రాజధాని ఢిల్లీలోని ఓల్డ్ రాజేంద్ర నగర్లో శనివారం జరిగిన విషాదకరమైన ఘటన ఆందోళన కలిగిస్తుంది. ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా కొంతమంది అండదండలతో నిర్వహించబడుతున్న కోచింగ్ సెంటర్లలో రావు స్టడీ సర్కిల్ కూడా ఒకటి. ఆ కోచింగ్ సెంటర్కు మంచి పేరు కూడా ఉంది. అయితే కోచింగ్కు వచ్చే అభ్యర్థులకు సరైన సౌకర్యాలు కలిగించడంలో విఫలం చెందిందనేది ఆరోపణలు కూడా బాగా వినిపిస్తున్నాయి. గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వరద నీరు ఒక్కసారిగా కోచింగ్ సెంటర్లోకి రావడం, 15 మంది అభ్యర్థులు చిక్కుకుపోవడం జరిగింది. అయితే చిక్కుకున్న వారిని రక్షించే ప్రయత్నం అక్కడున్న మరికొంతమంది అభ్యర్థులు చేశారు. సుమారు 12 మందిని రక్షించగలిగారు. కానీ ముగ్గురు మాత్రం ఆ వరద నీటిలో కొట్టుకుపోవడంతో ప్రాణాలు కోల్పోయారు.
ఈ విషాదకరమైన ఘటనలో తానియా సోని, శ్రేయా యాదవ్, నవీన్ డెల్విన్లు మృతి చెందారు. ఎన్నో ఆశలతో సివిల్ సర్వీస్లో మంచి ర్యాంకులు సాధించి ఉన్నత భవిష్యత్తుకు పునాది వేసుకోవాలనే ఆ ముగ్గురు జల సమాధి కావడం వారి కుటుంబాల్లో తీవ్రమైన విషాదాన్ని నింపింది.
చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లుంది మన పాలకుల తీరు. దేశ రాజధానిలో ఇలాంటి కోచింగ్ సెంటర్లు ఉన్నాయని ముందే తెలిసినప్పటికీ కనీసం చర్యలు తీసుకోకుండా ఇప్పుడు స్పందిస్తే లాభమేముంది అనే విమర్శలు బాగా వినిపిస్తున్నాయి. ఈ ఘటనకు బాధ్యులైన వారిని ఇద్దరిని అరెస్ట్ చేసిన పోలీసులు ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో నిబంధనలకు విరుద్ధంగా నిర్వహించబడుతున్న మొత్తం 13 కోచింగ్ సెంటర్లను సీజ్ చేశారు. ఇటువంటి విషాదకరమైన ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మా New Tv Telugu కోరుకుంటుంది. అలాగే తానియా సోని, శ్రేయా యాదవ్, నవీన్ డెల్విన్లు కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తోంది మా New Tv Telugu.